ఈమె మన తెలుగు ఇండస్ట్రీలో ఒక ధృవతారలా వెలుగొందింది. అయితే ఈ అందాల తార ప్రస్తుతం భౌతికంగా మన మధ్య అయితే లేదు. కానీ ఆమె నటించిన సినిమాలు, పోషించిన పాత్రల రూపంలో ఎల్లప్పుడూ తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఈ హీరోయిన్ చనిపోయి చాలేళ్లవుంది. అయినప్పటికీ ఆమెను అభిమానులు ఇప్పటికీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. టీవీలో ఆమె సినిమాలు వచ్చినప్పుడల్లా తనకు ఇంత త్వరగా మరణం రావాల్సింది కాదు అంటూ కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తుంటారు. ఇలా తన అభిమానులతో అభినవ సావిత్రిగా ప్రశంసలు పొందిన ఈ అమ్మాయి ఎవరో కాదు, soundarya. ఇది ఈమె చిన్ననాటి ఫోటో. తన అద్భుతమైన నటనతో తెలుగు ప్రేక్షకుల హృదయంలో ప్రత్యేక స్థానం సంపాదించింది నటి soundarya. చాలా మంది లాగే డాక్టర్ కావాల్సిన ఈ అమ్మాయి హీరోయిన్ గా మారింది. తన నటనా చాతుర్యంతో అనతి కాలంలోనే కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకుంది. చక్కటి చీరకట్టులో నిండైన రూపంతో 16 ఏళ్ల తెలుగమ్మాయిలా తెలుగు ఆడియన్స్ ను కట్టిపడేసింది. ఒక తెలుగులోనే కాదు, తమిళ, కన్నడ, హిందీ, మలయాళం భాషల్లో soundarya సినిమాలు చేసింది. అక్కడి ప్రేక్షకులను కూడా ఆమె అలరించింది. సుమారు దశాబ్ద కాలం పాటు వెండితెరపై సందడి చేసిన ఈ అందాల తార అనుకోని ప్రమాదంలో కన్నుమూసింది. 2004లో జరిగిన ఓ హెలికాప్టర్ ప్రమాదంలో నటి soundarya ఈ లోకం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోయింది. ఈ ప్రమాదంలో ఆమెతో పాటు ఆమె సోదరుడు కూడా కన్నుమూశారు. అప్పటికే ఆమెకు పెళ్ళైపోయింది. 2 నెలల గర్భవతి కూడా. కానీ హెలికాప్టర్ ప్రమాదం soundarya కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసింది. కానీ ఆమె నటించిన సినిమాలు, పోషించిన పాత్రల రూపంలో తెలుగు సినిమా ప్రేక్షకుల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోతుంది ఈ అందాల తార. ఆమెకు సంబంధించిన కొన్ని ఫొటోస్ పై మీరు కూడా ఒక లుక్ వేయండి.
ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.